ఉద్యోగాల కోత దిగ్గజ ఐటీ కంపెనీల నుంచి చిన్న చితక కంపెనీల్లో చర్చనీయాంశంగా మారిన అంశం కంపెనీలు ఎప్పుడు ఇంటికి పంపిస్తాయో అని ఇప్పుడు ఒకటే కలవరం ఉద్యోగం నుంచి తీసేశాం ఇక మీ సేవలు చాలు మీరు ఆఫీస్కు రావాల్సిన అవసరమే లేదంటూ ఎగ్జిట్ క్లియరెన్స్ మెయిల్ పంపిస్తున్నాయి ఉద్యోగుల భవితవ్యాన్ని ప్రశ్నార్థకం చేస్తున్నాయి నాడు ఉద్యోగాలిచ్చి అక్కున చేర్చుకున్న కంపెనీలు నేడు ఉన్నట్లుండి తొలగిస్తుంటే ఎంతో మంది ఐటీ ఉద్యోగులు మానసిక వేదన అనుభవిస్తున్నారు కంపెనీల కారణాలు ఏవైనా అందుకు తాము బలయ్యామంటూ కన్నీటి పర్యంతమవుతున్నవారు ఎందరో ఇలా అనేక గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ఐటీ ఉద్యోగులు ఇక ఫ్రెషర్లకు సాఫ్ట్వేర్ రంగంలో భవిష్యత్ ఉందా అనే ప్రశ్న తలెత్తుతోంది అసలు ఐటీ ఉద్యోగాల కోతలు ఇంకెన్నాళ్ళు ఇలాగే కొనసాగితే పరిస్థితేంటి ఉద్యోగాలు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయ మార్గాలేంటి నైపుణ్యాలు పెంచుకుంటే ఉద్యోగం ఓడకుండా ఉంటుందా సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించాలి రిచ్ లైఫ్ లీడ్ చేయాలి మనము అవ్వాలి ఐటీ ఎక్స్పర్ట్ విదేశీ కంపెనీల్లో ఉద్యోగాలు అధిక వేతనాలు ఎందరో గ్రాడ్యుయేట్లు కలలు కంటూ ఉంటారు అందుకు కోచింగ్ కేంద్రాల చుట్టూ తిరుగుతూ రాత్రింబవళ్లు శ్రమిస్తూ ఉంటారు అంతవరకు అందరికీ తెలిసిందే కానీ ఐటీ రంగంలో ఉద్యోగాల కోత ఇప్పుడు ఉద్యోగులను భయాందోళనకు గురిచేస్తోంది ఏ క్షణంలో ఏ ఉద్యోగం పోతుందో తెలియక అందులో తామెక్కడ బలవుతామో అర్థం కాక మానసిక వేదన అనుభవిస్తున్నారు టెక్ ఎంప్లాయీస్ అందుకు గత ఏడాది కాలంలో పోయిన లక్షకు పైగా ఉద్యోగాలే నిదర్శనం లో పన్నెండు వేల ఉద్యోగాల కోత సాఫ్ట్వేర్ రంగంలో చర్చనీయాంశమైంది కానీ అది అక్కడతో ఆగిపోలేదు అటు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిన ఆరు వందల మందిని ఇంకా ఉద్యోగాల్లోకి తీసుకోవడం లేదు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ నిజానికి టాటా సంస్థలో ఉద్యోగం అంటే దానిని ప్రభుత్వ ఉద్యోగంలాగా భావిస్తారు అలాంటి సంస్థలో ఉద్యోగాలు పోవడం అనేది టెక్ రంగాన్ని భయాందోళనకు గురిచేస్తోంది పన్నెండు వేల మంది ఉద్యోగులకు ఒక చిన్న మెయిల్ పంపించి కోతకు సిద్ధమైంది ఇందుకు కారణాలు తెలిపిన టీసీఎస్ కొత్త సాంకేతికతలను మరీ ముఖ్యంగా ఏఐ ఆపరేటింగ్ మోడల్ కు అనుగుణంగా సన్నద్ధమవుతున్నట్లు తెలిపింది ఏఐ ఆటోమేషన్ కాస్ట్ కటింగ్ లో భాగంగా ఉద్యోగాల తొలగింపు చేపట్టినట్లు పేర్కొంది ఈ పన్నెండు వేల ఉద్యోగాల కోత సంస్థలోని రెండు శాతంగా వెల్లడించింది టీసీఎస్ అంటే ప్రపంచ వ్యాప్తంగా టీసీఎస్ ఉద్యోగుల సంఖ్య ఆరు లక్షల పదమూడు వేలుగా ఉంది పైగా తొలగించిన ఉద్యోగాల్లో మధ్య సీనియర్ స్థాయి వారే లే ఆఫ్ కు గురయ్యారు వీటి ద్వారానే రెండు నాలుగు వందల కోట్ల నుంచి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు సంస్థకు ఆదా అవుతాయి కాకపోతే ఈ లేఆఫ్లను ఒక్కసారిగా కాకుండా మెల్లగా ఓ క్రమ పద్ధతిలో అమలు చేస్తామని సీఈఓ కృతీశనన్ తెలిపారు సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాల కోత కొత్త కాదు కానీ అది రెండు వేల ఇరవై ఐదులో తారాస్థాయికి చేరింది ఆఫ్స్ డాట్ ఎఫ్ఐఐ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో లక్షా యాభై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోయాయి అదే ఈ ఏడాది జులై చివరి నాటికి ఎనభై వేల మంది లే ఆఫ్ ట్రాకర్ నివేదిక ప్రకారం లక్షా ముప్పై వేల మంది ఉద్యోగాలు కోల్పోయినట్లు తెలుస్తోంది దీనంతటికీ కృత్రిమ మేధనే కారణం స్కిల్స్ అప్గ్రేషన్ లేకపోవడంతో పాటు అనేక కంపెనీలు ఏఐకి అనుగుణంగా మార్పులు చేసుకుంటున్నాయి కాస్ట్ కటింగ్ మొత్తాన్ని ఏఐ పైనే ఇన్వెస్ట్ చేస్తున్నట్లు టెక్ నిపుణులు చెబుతున్నారు అందుకే ఎప్పుడూ లేని విధంగా సాఫ్ట్వేర్ జాబులు కోతకు గురవుతున్నాయని అంటున్నారు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి మొదటి కారణం హండ్రెడ్ పర్సెంట్ ఏ చెప్పగలం లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ దేర్ కోడ్ ఆర్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ దేర్ కోడ్ ఈజ్ జనరేటెడ్ బై ఏ సో దాని మూలన మన ఇండియాలో ఏదైతే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంట్రిక్ జాబ్స్ ఉంటాయో అవి ఏఐ చేయటం వలన చాలా ఏఐ రీప్లేస్ చేయటం అనేది ఆల్రెడీ యుఎస్లో ఆస్ట్రేలియా స్టార్ట్ అయింది ఇండియాలో మనం క్లియర్గా చూస్తూ ఉన్నాము ఒక హ్యూమన్ కోడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకోవాలంటే అతను ఓన్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉండగలరు ఎట్ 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 వన్ టైం ఒక వర్కే ఆయన చేయగలరు ఒక టాస్కే ఆయన చేయగలరు ఏ అనేది ఏంటంటే అది ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటుంది మీరు హండ్రెడ్స్ ఆఫ్ వర్క్ ఇచ్చినా ప్యారలల్గా చేయగలుగుతూ ఉంది అండ్ దాని కాస్ట్ ఫ్యూ థౌజండ్ రూపీస్ అవటం వలన చాలామంది సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ వాళ్ళకి ఏ అనేది చాలా ఈజీగా మారింది రెండోది అమెరికాలో కానివ్వండి ప్రపంచంలో కానివ్వండి ఈ సాఫ్ట్వేర్ కస్టమర్లైనా సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా ఈ ట్రెడిషనల్ సాఫ్ట్వేర్లు ఏవైతే ఉన్నాయో వెబ్ అప్లికేషన్ కానివ్వండి క్లయింట్ సర్వర్ అప్లికేషన్ కానివ్వండి మొబైల్ అప్లికేషన్ వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా వరకు తగ్గించేశారు ఎందుకంటే అందరూ ఫ్యూచర్లో ఏఐ ఎలా రాకపోతుంది ఏఐ అప్లికేషన్ ఎలా చేయాలి అనేది అందరూ దాని మీద దృష్టి పెట్టడం వలన ఈ ట్రెడిషనల్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఏదైతే మొత్తంగా ఏడాది కాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి రెండు పేల ఇరవై ఐదు జులై చివరి నాటికి ఎన్ని వేల ఉద్యోగాలు ఏ ఏ నెలల్లో పోయాయి అనే విషయాలు పరిశీలిస్తే ట్రూ అప్ ఆఫ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అత్యధికంగా నలభై ఒక్క వేల ఆరు వందల ఎనభై మూడు టెక్ ఉద్యోగాలు కోతకు గురయ్యాయి అదే ఏడాది సెప్టెంబర్లో ఆరు పేల ఏడు వందల ఎనబై ఒక్క మంది అక్టోబర్లో ఎనిమిది పేల తొమ్మిది వందల డెబ్బై రెండు మంది నవంబర్లో ఎనిమిది పేల ఐదు వందల నలబై నాలుగు మంది డిసెంబర్లో మూడు పేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉద్యోగాలు కోల్పోయారు ఇక రెండు పేల ఇరవై ఐదు జనవరిలో పదహారు పేల ముప్పై మూడు ఫిబ్రవరిలో పంతొమ్మిది పేల ఇరవై తొమ్మిది మార్చిలో పదకొండు పేల ముప్పై మూడు ఏప్రిల్లో ఆరు పేల మూడు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు మేలో ఇరవై నాలుగు పేల ఐదు వందల ఏడు జూన్లో ఎనిమిది వేల నూట పదహారు ఉద్యోగాలు పోయాయి ఇక జూలై నెలలో మాత్రం ఏకంగా నలభై మంది ఉద్యోగాలు కోల్పోయారు దీని ప్రకారం రోజుకు సగటున ఆరు వందల అరవై ఐదు మంది ఉద్యోగాలు కోతకు గురవుతున్నాయి లాస్ట్ ఇయర్ కూడా టూ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్ పీపుల్ వర్ లేడ్ ఆఫ్ ఈ ఇయర్ సిక్స్ మంత్స్కి వన్ ల్యాక్ థర్టీ అంటే సేమ్ ఇయర్ కూడా టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకు ఇంకా ఎక్కువ కూడా లేఫ్ అయ్యే ఛాన్స్ ఉంది అది యుఎస్ లో ఇప్పుడు ఇండియాలో కూడా స్టార్ట్ అయింది గతంలోకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే ముందు ఎంట్రీ లెవెల్ పీపుల్ అంటే ఇరవై ఐదు వేలు దొరుకుతున్నారు ముప్పై వేలు దొరుకుతారు లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ తీసుకు యూఎస్ లో అనుకున్న ఒక మనిషిని హైర్ చేస్తే ఎనిమిది వేల పదివేలు డాలర్లో వద్ది ఇక్కడ ఐదు వందల డాలర్లకి నాలుగు వందల డాలర్లకి దొరికేస్తాయని చెప్పి లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ హైర్ చేస్తారండి ఇప్పుడు ఇండియన్ మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చిన ప్రాబ్లం అంటే మల్టీనేషనల్ కంపెనీస్ డైరెక్ట్ ఇండియాలో ఆఫీసెస్ పెట్టిస్తాయి ఇప్పుడు గూగుల్ కానీ మైక్రోఫ్ కానీ అమెజాన్ కానీ అందరూ మీరు చూస్తే అందరూ వాళ్ళ సొంత కంపెనీలు పెట్టి హైరింగ్ సో వీళ్ళకి బిజినెస్ తగ్గిపోతుందండి ఎవరికి ఇన్ఫోసిస్కి టీసీస్కి కి రెవెన్యూ పెరుగుతుంది కానీ భయాందోళనతో మీరు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇన్ఫోసిస్ కి టీసీస్కి కి కూడా రెవెన్యూ కూడా పెరిగింది ప్రాఫిట్ కూడా పెరిగింది ఎంప్లాయీ అకౌంట్ కూడా తగ్గిపోతుంది ఉద్యోగాలు తీసేస్తున్న ఐటీ కంపెనీల్లో అధికంగా బహుళ జాతి సంస్థలే ఉంటున్నాయి మైక్రోసాఫ్ట్ ఇంటెల్ గూగుల్ అమెజాన్ టీసీఎస్ ఐబీఎం మెటా తదితర సంస్థలు ఆ జాబితాలో ఉన్నాయి మైక్రోసాఫ్ట్ అయితే ఈ మధ్యనే తొమ్మిది వేల మందికి ఉద్వాసన పలికింది అంతకుముందు ఆరు వేల మందిని తొలగించింది ఈ ఉద్యోగాల కోత కూడా మొదట్లో ఫ్రెషర్ ఎంట్రీ లెవెల్ పైన అధికంగా ఉండేది కానీ ఇటీవల మధ్యస్థాయి మేనేజర్ హోదాల్లోని వారు తొలగింపునకు గురవుతున్నారు అయితే ఈ ప్రభావం బెంచులపై వారితో పాటు బ్యాక్డోర్ నుంచి వచ్చిన వారిపై ఉంటుందని టెక్ నిపుణులు చెబుతున్నారు మైక్రోసాఫ్ట్ తొలగించిన ఉద్యోగుల్లో డెవలపర్లే నలబై శాతం మంది ఉన్నారు మానవ వనరులతో పాటు కస్టమర్ సపోర్ట్ కంటెంట్ క్రియేషన్ డేటా అనాలిసిస్ మిడిల్ మేనేజ్మెంట్ హోదాల్లో కోతలు ఉంటున్నాయి కారణం ఆయా పనులను కృత్రిమ మేధా సాయంతో చేసుకోవచ్చని కంపెనీలు భావిస్తున్నాయని టెక్ నిపుణులు చెబుతున్నారు ఒకటి ఏఐ ని యూజ్ చేసుకొని మీరు అప్లికేషన్ ఎలా డెవలప్ చేయగలరు నెంబర్ వన్ నెంబర్ టూ ఏఐ అప్లికేషన్స్ మీరు ఎలా డెవలప్ చేయగలరు మనకి ఫ్యూచర్ అంతా దానిలోనే ఉంది సో ఇంకొకటి మీరు ఏఐ నేర్చుకోవాలంటే మీరు ఇంజనీరింగ్ లో కంపల్సరీ ఒక ప్రాజెక్ట్ ఒక రియల్ లైఫ్ ప్రాజెక్ట్ చేయకపోతే మీకు ఏ ఇచ్చినా సరే దాన్ని మీరు ఏం క్వశ్చన్లు అడగాలి దాంతో అసలు సాఫ్ట్వేర్ ఎట్లా తయారు చేయాలి కూడా మీకు తెలీదు మీరు ఏదో క్లాస్ వర్క్లు చిన్న చిన్న ప్రోగ్రాములు రాయగలరు కానీ ఒక అప్లికేషన్లో ఏ అన్ని కాంపోనెంట్స్ ఏముంటాయి వాటిని ఎట్లా క్రియేట్ చేయాలి అవన్నీ ఎలా వర్క్ అవుతాయి అవన్నీ ఏకి ఎలా చెప్పాలి ఏ నుంచి అవుట్పుట్ ఎలా తీసుకోవాలి అనేది తెలియాలంటే మీరు కంపల్సరీ మీరు ఒక రియల్ టైం ప్రాజెక్ట్ చేయాల్సిందే లేకపోతే మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉద్యోగాలు తీసేసే క్రమంలో కంపెనీలు ఆచితూచి అడుగులు వేస్తున్నాయి ఒక ఉద్యోగిని తొలగించాలనుకున్నప్పుడు ఆయన సేవలు ఎన్ని రోజుల వరకు అవసరం లేదంటే ఇప్పటికిప్పుడు తీసేయవచ్చా అని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నాయి ఉదాహరణకు రాము అనే ఉద్యోగి సేవలు పది రోజుల వరకు అవసరమైతే పది రోజుల తర్వాత నుంచి మీ ఉద్యోగం పోతుంది అప్పటి వరకు మీ పని మీరు చేసుకోవచ్చు అని మెయిల్ చేస్తుంది అదే రాముతో ఎలాంటి పని లేదు అనుకుంటే మాత్రం రేపటి నుంచి మీ ఉద్యోగం పోతుంది ఈ రోజే మీ చివరి రోజు అని క్లియరెన్స్ మెయిల్స్ పంపిస్తున్నాయి ఫైనల్ సెటిల్మెంట్ మాత్రం రెండు నెలలకు కలుపుకుని అరవై తర్వాత చెల్లిస్తుందని ఐటీ నిపుణులు చెబుతున్నారు సెంటిమెంట్ ఎలా ఉంటుంది ఆలోచిస్తారు మీలను తీసేస్తే మనం నిజంగానే చేయగలమా ఏదో ఒక ప్రాబ్లం వస్తుందా అనే విషయంగా ఆలోచిస్తారు అండ్ నిజంగానే వీళ్ళని రీ వీళ్ళని రీప్లేస్ ఏఐ చేసి వర్క్ చేసేస్తుందా లేకపోతే మళ్ళీ హైర్ చేసుకోవాల్సి వస్తుందా లేకపోతే ఇలా రకరకాలుగా ఆలోచిస్తారు ఆలోచించకుండా తీసేయరు ఇంతకుముందు తీసేయాలంటే చాలా భయపడేవాళ్ళు ఓన్లీ థింగ్ డిఫరెన్స్ ఇంతకుముందు అప్రైజల్ చేసి బాగా పర్ఫామ్ చేయని వాళ్ళని తీసేస్తూ ఉండేవాళ్ళు ఇప్పుడు జస్ట్ బాగా పర్ఫామ్ చేయని వాళ్లే కాదు బాగా పర్ఫామ్ చేసినా ఆ రోల్స్ అవసరం ఇంకా ఉండట్లేదు ఆ విధంగా తీయాల్సి వస్తుంది బట్ డెఫినెట్గా చాలా కేర్ఫుల్ గా ఆలోచించే ఒక కంపెనీ తీస్తారు ప్రతిష్టకు సంబంధించిన విషయం కూడా అండ్ గవర్నమెంట్ ఆల్సో విల్ కేర్ఫుల్లీ నోటీసింగ్ ఆల్ దీస్ చే చేస్తారు ఉద్యోగాలు కోల్పోయిన ఐటీ రంగం వారి బాధ వర్ణనాతీతంగా మారింది ఉన్న పడంగా ఉద్యోగాలు కోల్పోవడంతో ఆర్థిక కష్టాలు తలెత్తుతున్నాయి వేరే ఉద్యోగాన్ని చూసుకుందామన్నా అది కష్టంగానే మారింది అవమానంతో తమను ఉద్యోగు నుంచి తొలగించారు అని ఎక్కడా చెప్పలేకపోతున్నారు పైగా ఏఐ అడాప్షన్ కారణంగా అన్ని కంపెనీలు అందుకు తగ్గ నైపుణ్యాలు ఉన్నాయా లేదా అనే అంశాల ఆధారంగానే నియామకాలు చేపడుతున్నాయి ఉద్యోగాలు కోల్పోయిన వారి పరిస్థితి ఇలా ఉంటే ఉద్యోగాలు చేస్తున్న వారికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి తమ ఉద్యోగాలు సేఫేనా లేక ఎప్పుడోకప్పుడు తొలగిస్తారా అనే భయాందోళనలో ఉన్నారు ఇక ఫ్రెషర్స్ కి సాఫ్ట్వేర్ ఐటీ రంగాల్లో భవిష్యత్ ఉందా అనే ప్రశ్న తలెత్తుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు అయితే ప్రస్తుత మార్కెట్కు అనుగుణంగా నైపుణ్యాలు పెంచుకుంటే మాత్రం కోల్పోయిన ఉద్యోగానికి రెట్టింపైన వేతనంతో కొలువులు సాధించవచ్చనేది మరికొందరి టెక్ ఎక్స్పర్ట్స్ మాట